Nandyal news9కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంతర్రాష్ట్ర దారి దోపిడీ దొంగల ముఠా అరెస్ట్. నంద్యాల, కర్నూలు, ప్రకాశం, సత్యసాయి, అన్నమయ్య, గుంటూరు జిల్లాల్లోని దొంగతనాలు చేసిన కేసులలో ముద్దాయిలు అరెస్ట్. జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా. పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసిన వారికి పదవుల్లో పెద్దపీట. జిల్లా పరిశీలకులుగా మాజీ మంత్రి సోమిరెడ్డి హాజరు. పాల్గొన్న మంత్రులు ఫరూక్, బీసీ. నంద్యాలలో స్థలం వివాదం. ప్రముఖ పారిశ్రామికవేత్తలు గెలివి రామకృష్ణ, గెలివి చైతన్యలపై బిల్డర్ ఊరుకుంద మరో 50 మంది దాడి. ఆళ్లగడ్డ ప్రజ్ఞ జూనియర్ కాలేజ్లో స్త్రీ శక్తి టీం యొక్క అవగాహన సదస్సును ఏర్పాటు చేసిన ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ కుమార్. నంద్యాలలో ఖాళీ స్థలాలలో నీళ్లు నిలిచిపోవడంతో దోమలు విపరీతంగా పెరుగుతున్నాయి. వాటిని అరికట్టేందుకు చర్యలు కమిషనర్ శేషన్న. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ. సదరన్ కాన్పుల్లోని దివ్యాంగులను ఇబ్బంది పెట్టవద్దు, వైద్యులపై ఆగ్రహం ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. వినాయక చవితి పండుగ విగ్రహ మండపాల వద్ద విద్యుత్ పట్ల తగు జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మొత్తంగా ఉండాలి. విద్యుత్ శాఖ అధికారి రామయ్య వెల్లడి. నంద్యాలలో Holy Cross Girls High School gate పక్కన నిర్మించిన బస్ స్టాప్ షెల్టర్ను వెంటనే తొలగించాలి. విద్యార్థి యువజన సంఘాలు డిమాండ్. వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి ఉత్సవాలు నిర్వహించుకోవాలని పోలీసు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. డీజేలకు అనుమతి లేదు. జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.